అందరికీ నమస్తే, welcome back to my channel. ఇవాళ నేను మీకు ఇంట్లోనే చాలా సింపుల్గా కప్ cakes ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎగ్స్ లేకుండా, బీటర్ లేకుండా చాలా సింపుల్గా చేసేయచ్చండి. ప్రాసెస్ ఏంటంటే ముందుగా ప్రీహీట్ చేసుకుందాం. ఒక కడాయి పెట్టి అందులో ఒకటి స్టాండ్ పెట్టేసి ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. అందులోనే హాఫ్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకుంటామో అదే కప్పుతో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక కప్పు వరకు మిల్క్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టండి. నేను చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూడండి, ఈ కన్సిస్టె కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అందులో ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్తో one and half cup maida add చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని, ఇలాచీని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ కానీ పైనాపిల్ ఎసెన్స్ కూడా ఉంటే వేసుకోవచ్చు. అందులో మిల్క్ని కూడా యాడ్ చేసి ఇగో పైన నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇలాంటి కప్స్ ఉంటాయి కదా, ఇలాంటి కప్స్ ఆయిల్ వేసేసి స్ప్రెడ్ చేయండి. దాని తర్వాత అది ఇప్పుడు బీట్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేయాలి. ఓన్లీ హాఫే వేయాలి, ఎందుకంటే మనం పొంగుతుంది కాబట్టి కేక్ అనేది. సో ఆ విధంగా అన్నీ ఫిల్ చేసేసుకోండి. పైన నేను చూపిస్తున్న విధంగా ఒక ప్లేట్లో అన్నీ పెట్టేసుకోండి. దానిపైన టూటీ ఫ్రూటీ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది, పిస్తా ఆర్ బాదం, కాజు ఏదైనా. ఇప్పుడు ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, మూత తీసేసి ఆ ప్లేట్ని అందులో పెట్టేసేయండి పైన నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక twenty five to thirty minutes వరకు బేక్ చేసుకుందాం. ఇప్పుడు నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్కి చూపిస్తున్నానండి. నైఫ్తో ఇలా అంటే నైఫ్ ఏం అంటుకోకుండా వచ్చిందనుకోండి, పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోండి. Super tasty yummy cup cakes ready అయిపోతాయి. చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో. Thanks for watching. Please like.